ఇక్కడ 10+2 జిల్లా కోర్టు భవనాలను వర్చువల్గా ప్రారంభించడం, శంకుస్థాపన చేయడం జరిగింది. మేము ఫిజికల్గా హాజరై ఈ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మారుమూల ప్రాంతం నుంచి డిమాండ్ ఎప్పటి నుంచో ఉన్నా 21 ఏళ్ల తర్వాత అది కార్యరూపం సంతరించుకుంది. ఇక్కడ పండగ వాతావరణంలా చేసుకోవడం మాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. దాదాపు 81 కోట్ల రూపాయలు బడ్జెట్తో అధునాతనమైన భవనం ఇక్కడ నిర్మించబడుతుంది. కాబట్టి వీటిని చుట్టుపక్కల ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుని తమ సమస్యలు పరిష్కరించుకోవడం కోసం ఈ భవనాలు ఉపయోగపడతాయని నమ్ముతూ అవకాశం ఇచ్చిన
విశ్వారూపాణ్యా విశన్న శుభగో శుభమో శివగో శివం కర్మణ పుణ్యావాజన ఫల సమృద్ధిరస్తు భవంతో బ్రువంతో
పుణ్యాః.
ఓం బ్రాహ్మణే శమృతమోహితః
येन देवाः पवित्रेण
ఆత్మానం పునతే సదా
तेन सहस्रधारेण प्राणापत्यं पवित्रं तेन ब्रह्मविदा वयो
హిరణ్మయో ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీ
బృహస్పతి ప్రదోతాస్తానో వంచంత్వగం వసాః.
ఆదిత్యాదిన శుభ ఏకాదశ స్థాన వరదా వరదా సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతు.
బ్రహ్మణస్పతిః అయం ముహూర్తస్య ముహూర్తోऽస్తు.
వృద్ధిం భవంతో బ్రువంతో
భవంతో బ్రువంతో
వృద్ధిం భవంతో బ్రువంతో వృద్ధిరాభివృద్ధి సమృద్ధిః.
ముఖసమముద్ధృత్య పరిశిషితం సంపూర్ణమస్తు. సర్వేషాం న్యాయస్థాన పాలకానాం గోత్రాభివృద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, శాంతి పుష్టిస్తుష్టిశాస్తు,
శుభగం శుభమస్తు, ఇష్ట సంపదస్తు, సర్వసంపదస్తు, బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
బ్రాహ్మణే శబ్దగోహితో
దేవా పవిత్రేణ
ఆత్మానం పునదే సదా పావనాన్యః పునంతు మా శతోద్యామగో హిరణ్మయో బ్రహ్మ పునంతో
సహస్రధారేణ ప్రాణాపత్యం పవిత్రో బ్రహ్మవిదో భయో యత్ర దేవామనదావాచవక్రతా
సఖాయ సఖ్యాం జానతే
భద్రేయాన్ లక్ష్మీన హితాదివాజీ
విచక్రమే త్రేధాని దధే పదో
నమస్య భాగం సురే
రుద్రాయ ప్రచేతసే మీఢుష్టమాయతవ్యసే
ఓతే వయం దమగం హృదే
సలిలాని దక్షత్యేకపది ద్విపది సా చతుష్పది
అష్టాపదే నవపదే బభూవజే సహస్రాక్షరా పరమేభ్యమండా
దేవానాం పదవీ కవీనాం శ్రీవిప్రాణాం మహిషో మృగాణాం
సేనాగర్భానాగస్వర దర్పణ స్థాపయామి పూజయామి.
శుద్ధ స్ఫటిక సంకాశం శుద్ధ విద్యా ప్రదాయకం శుద్ధం పూర్ణం చిదానందం సదా
ఆనందం అహం భజే. భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి ఆదిత్యః ప్రచోదయాత్.
గాయత్ర్యా సంప్రోక్షా సత్యంతర్దేన పరిశుంచామి దేవతా
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళం హరసూనమే.
మంగళం విఘ్నరాయాయ విఘ్నహర్తే మంగళం.
శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. జగదంబ విశ్వపాలిని మాతా.
భవే భవే భవత్వా
చైవ గోదావరి.
నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
చతుర్వారేషు చతుర్వాక్యాగంధ పుష్పాక్షతైరభ్యర్చాకలశజనమభిమంత్ర్యాపో వా
ఇదగం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణావాప పశవాపో నమాప ప్రథమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాప ఛందాగస్యాపో జ్యోతిర్గస్యాపో సత్యమాప సర్వా దేవతా ఆపో భూర్భువస్వర ఆపో.
శోధకేన పూజా ద్రవ్యాణి సంప్రోక్ష్య దేవం
ఆత్మానంద సంప్రోక్షా పవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో భవాయ స్మరే పుండరీకాక్షాం గణపతిగో హవామహే కవిం కవీనామపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః నోతిభిస్సేదసాదనో.
సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం అస్మిన్ భోగి బలైః మహాగణేశ ప్రతిమావాహయామి
స్థాపయామి బోధయామి.
సుప్రతిష్ఠితమస్తు. ధ్యానం నమామి విఘ్నేశ్వర విఘ్నేశ్వరాయ వరదాయ సురప్రియాయ
పాదపంకజం. లంబోదరాయ సకలాయ జగద్ధితాయ
నారాయణాయ శృతియజ్ఞ విభూషితాయ
గౌరీసుతాయ గణనాథ నమో నమస్తే.
గణపతయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి.
ఆవాహయామి ఆసనార్థే.
సింహాసనార్థమక్షతాని సమర్పయామి.
మహాగణాధిపతయే నమః.
పాదారవిందయోః పాద్యం సమర్పయామి.
మహాగణాధిపతయే నమః.
అర్ఘ్యం సమర్పయామి.
మహాగణాధిపతయే నమః.
శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
మహాగణాధిపతయే నమః.
స్నానం పంచామృతైర్దేవ గృహాణ కరణాయకానాథనాథ సర్వజ్ఞగీర్వాణ సురపూజితా ఏకదంతం చతుర్హస్తం బిభ్రాణం పాశమంకుశం
అభయం వరదం హస్తైర్దదానం మోషికధ్వజం
లంబోదరం శూర్పసుకర్ణగోరక్తవాససౌ
రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైः సుభోజితం
భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం
ఆవిర్భూతం చ సృష్ట్యాదో ప్రకృతే పురుషాత్పరో.
ఏవం ధ్యాయతి యో నిత్యం సయోగి యోగినాం వరః.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తలంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
అభిషేక స్నానం సమర్పయామి. స్నానాంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రార్థమక్షతాని సమర్పయామి. మహాగణాధిపతయే నమః. అక్షతాని మహాగణాధిపతయే నమః.
సమర్పయామి.
దివ్య శ్రీచందనం సమర్పయామి.
పతయే నమః.
కుంకుమాన్విత సకల సౌభాగ్య ద్రవ్యాన్ని సమర్పయామి. పూజార్థే పుష్పైః పూజయామి.
ఆధిపతయే నమః.
సుముఖాయ నమః.
ఏకదంతాయ నమః. ఓం గజకన్యకాయ నమః.
లంబోదరాయ విఘ్నరాజాయ ధూమకేతవే నమః.
ఓం వికటాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః.
చంద్రాయ
ఓం గజాననాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః.
కుమారగురవే నమః.
ఓం ఈశ్వరపుత్రాయ నమః.
మహాగౌర్యై నమః. ఋతుకాలోద్భవ నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ని సమర్పయామి. ధూపమాఘ్రాపయామి.
చతుర్భవేర్దివ్యేర్నానాగంధైः సంయుతः ఆగ్రేయ సర్వదేవానాం ధూపోऽయम्.
ధూపమాగ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి.
ధూపదీపాంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం.
శర్కరాఖండ ఖర్జూర
क्षीरकृतानि ఆహారమక్షభోజ్యం చ నైవేద్యం ప్రతిగృహ్యతాం.
సంప్రోక్ష సత్యం వర్తేన పరిశించామి. మహాగణపతిరే నమః. సత్యష్కాల అమృతోపహారం నివేదయామి. ఓం ప్రాణాని స్వాహా. ఓం వ్యానాయ స్వాహా. సమానాయ స్వాహా. మధ్యే మధ్యే ఉదకపాణిం సమర్పయామి. హస్తోపాదౌ ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. నీరాజనం దర్శయామి. ఓం మంగళం
గణనాథాయ మంగళం హరసూనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నహంత్రేస్తు మంగళం.
నీరాజనం దర్శయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. బోల్ గజానన భగవాన్ కీ విద్మహే విఘ్ననాశాయ ధీమహి
తన్నో దంతే ప్రచోదయాత్.
పుష్పాక్షతాన్ని సమర్పయామి. క్షమాపణ నమస్కారాన్ని సమర్పయామి. అనయా ఆచరిత పూజనేన భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ గణేశ గౌరీ దేవతా దివ్య
చరణారవిందార్పణమస్తు.
చేతులు జోడించి నమస్కారం చేసుకోండి. ఏ ఆటంకం లేకుండా క్షిప్రంగా కావాలి అని చెప్పి ఈ యొక్క కార్యాన్ని దిగ్విజయంగా ముందుకు కొనసాగి ప్రప్రథమంగా గణపతికి ప్రార్థిస్తున్నాం అని చెప్పి నమస్కారం చేసుకోండి. విఘ్నాన్నాశనమే
సర్వాన్నాశాయోపస్థితాన్ ప్రభో కార్యాణి సర్వాణి కరోమ్యహం.
తత్ప్రసాదేన
శత్రూణాం బుద్ధినాశోऽస్తు మిత్రాణామభయం కురు ఇతి విజ్ఞాప్య దేవేశ ప్రణమ్య చ పునః పునః.
మహాగణపతి ప్రసాదేన కార్య దిగ్విజయ ప్రసాద సిద్ధిరస్తు.
తథాస్తు.
గృహభూభాండాది ఆత్మదేహ ద్రవ్యస్థల శుద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థం చాయుష్కామ్యార్థం విద్యర్థం మహాజనైः సహ
యజ్ఞేశ వర్ధతే పావనస్య రాజగే
శుద్ధి మధ్యాచమణ కలుషేషు సర్వకలుషేషు వరుణాయ నమః. వరుణమావాక్య శుద్ధజలాయ విద్మహే పాదహస్తాయ ధీమహి పూర్వకలుషే వరుణాయ నమః ఇత్యావాక్య నిశాకరాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి
తన్నో వరుణ ప్రచోదయాత్. వాస్తపరుష ప్రచోదయాత్.
కలుషే పుణ్యాః భవంతః బ్రువంతు.
పుణ్యాః భవంతః పుణ్యాహంకరమనోస్తు. యత్పుణ్యం నక్షత్రం తత్ఫట్కుర్వేదోం యజో యదా why సూర్య ఉదేతి నక్షత్రం నైతి
తత్ర సూర్యో గచ్చేత్ తావత్ గురువిదయత్కారీ స్యాత్
యత్ర జగన్యం పశ్యేత్ ఏవ కురుతే.
స్వస్తిం భవంతో
స్వస్తి కరమనోస్తు.
స్వస్తిం భవంతో బ్రువంతు.
స్వస్తి కరమనోస్తు.
ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తిస్తార్క్ష్యో.
స్వస్తి న పూషా విశ్వవేదాః.
గౌరవ జిల్లా న్యాయమూర్తులు, అలాగే కింద ఆసీనులైన తదితర న్యాయమూర్తులందరికీ కూడా, హాజరైన న్యాయవాదులు, స్థానిక పౌరులు, మీడియా, పత్రికా విలేకరులు మరియు సిబ్బంది, ఇక్కడికి ప్రయాణం చేసి వచ్చిన నా మిత్రులు, బార్ కౌన్సిల్ వైస్ చైర్మన్ ఉన్నారు, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్స్ ఉన్నారు, బార్ మిగతా చాలామంది ఉన్నారు. పేరు పేరు చెప్పుకుంటే మనం ఉన్న వాసు చెప్పాలంటే మనకు 1:30 నుంచి భోజనం చేసే టైం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు 20 నిమిషాలు లేట్ అయింది, ఇంకో 20 నిమిషాలు మనం ఆగలం, ఇంకో తర్వాత కష్టమే. అవన్నీ కూడా మీకు తెలుస్తూనే ఉంది. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు నాకు ఆ స్టార్టింగ్లో ఇక్కడ ఏమన్నా అమ్మవారి జాతర లేక శ్రీరామనవమి పండగ ఏదైనా జరుగుతుందా అని అన్నంతగా నాకు ఘన స్వాగతం పలికిన నా సోదరి సోదరీమణులు, నా మీద పూల వర్షం కురిపించి నన్ను సాదరంగా ఆహ్వానించిన మీ అందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇక్కడ ఈ కార్యక్రమం చేసిన తర్వాత నేను పైకి వస్తే చాలామంది సీనియర్ న్యాయవాదుల్లో వాళ్ళ కళ్ళు చెమర్చి ఉన్నాయి. వాళ్ళ కళ్ళల్లో నేను నీళ్ళు చూశాను, వాళ్ళ ఆవేదన చూశాను, వాళ్ళ కళ్ళల్లో తిరిగిన నీళ్ల పొర కమ్మిన కళ్ళకు నేను చేసిన కార్యక్రమం బహుశా అస్పష్టంగా కనపడిందేమన్నంత భావనలో వాళ్ళు ఉద్వేగభరితులు అవటం నన్ను ఆశ్చర్యం కలిగించింది. ఇది చాలా గొప్ప విషయం. ఒక సొంత ఇంట్లో జరుగుతున్న ఒక పండగ వాతావరణం లాగా ఒక కోర్టు యొక్క శంకుస్థాపన జరగటం అనేది ఈ మూడేళ్లలో నేను మొదటిసారి చూస్తున్నా. ఇక్కడ నుంచి మొట్టమొదటిసారి చూస్తున్నా. అసలు నాకు చాలా ఆశ్చర్యంగా కూడా ఉంది. అసలు ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంట్లో పండగ చేసుకున్నంత ఆనందపడుతున్నారంటే మిమ్మల్ని అందరూ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. అలాగే పక్కన నేను మార్నింగ్ వాకింగ్ వెళ్ళినప్పుడు ఈ వేదంలా ఘోషించే గోదావరి అనేది ఒక పక్క, అలాగే ఇక్కడ గర్మెల్ అనే ప్రాంతం ఇప్పుడు మంచిర్యాలగా పిలువబడుతున్న ఈ ప్రాంతంలో ఈ కొత్త న్యాయస్థానం ఏర్పాటు చేసే క్రమంలో భాగంగా ఈ శంకుస్థాపన చేస్తున్న భావన నన్ను చాలా ఉద్వేగభరితుని చేసింది, ఆనందానికి గురి చేసిందని చెప్పడానికి మీ అందరినీ నేను అభినందిస్తా ఉన్నాను.
ఇక్కడ ఈ ప్రాంతాన్ని గురించి నేను అడిగాను, చాలామంది మన వాళ్ళు ఇందాకే రాసిచ్చారు నాకు. ప్రకృతి బడిలో ఉంది, ప్రకృతిని కాపాడే గొప్ప జీవుల్లో టైగర్ ఉంటే చాలా వరకు అడవులు పరిష్కార వాటికాలు కాపాడబడతాయి కాబట్టి కవల్ రిజర్వాయర్ ఫార్ట్ ఉందని చెప్పారు. మనం తింటున్న ఈ ఫుడ్ ఏదైతే ఉందో వ్యవసాయం బాగుందన్నారు. మనం కట్టుకునే బట్టకు సంబంధించి ఇక్కడ పత్తి పంటలు కూడా బాగా ఉన్నాయని చెప్తూ ఇక్కడ చెప్పారు. అలాగే ఈ సింగరేణి అలాగే ఉత్పత్తి చేసిన దాంట్లో సింహభాగం సింగరేణి ప్రాంతం ఇక్కడ నుంచే ఎక్కువ కోల్ ప్రొడక్టు, ఈ కరెంట్ ప్రొడక్షన్ కూడా ఉందని తెలియజేయటం జరిగింది నాకు. అలాగే నిర్మాణ రంగానికి సంబంధించి సిమెంట్స్ కానీ దానికి ఆధారంగా ఉన్న కంపెనీలు కానీ, ఈ గజేంద్ర మోక్షానికి కారణమైన మొసళ్ళ పార్క్ కూడా ఇక్కడే ఉందని ఎవరో చెప్పారు. సరే, నేను మార్నింగ్ చూసినప్పుడు మరి ఏదో ఒకటి రాయాలి కదా స్పీచ్ అని చెప్పేసి నేను అలా కూర్చున్నప్పుడు తర్వాత నాకు ఇక్కడ ఒక డౌట్ వచ్చింది. ఇంకా ఏంది, మన గాంధారి కిల్లా ఫోర్ట్ ఉందని చెప్పారు, ఆధ్యాత్మిక కేంద్రం ఉందని చెప్పారు. ఇక్కడ తర్వాత మానవులకి ఏమేం కావాలో అన్నీ కూడా అన్ని చోట్ల దొరికినా ప్రకృతి సహజంగా కొన్ని దొరకవు. ఇక్కడ మనం తాగటానికి, పునీతులు అవటానికి, మన పాపాలు కడుక్కోవటానికి అద్భుతమైన గోదావరి నది ఇక్కడి నుంచే ప్రవహిస్తూ ఉంది. అలాగే నిర్మాణ రంగానికి సంబంధించి సిమెంటు కార్యక్రమాలు, సిమెంట్ పరిశ్రమలు కూడా ఎక్కువ ఉన్నాయని చెప్పారు. సో మనం ఇల్లు కట్టుకోవచ్చు ఇక్కడ. అలాగే ఇంటికి కావాల్సిన కరెంటు కూడా ఇక్కడే ఉత్పత్తి జరుగుతూ ఉంది. సో ఇక్కడ కరెంటు మీరే ఉత్పత్తి చేసుకుంటున్నారు. అలాగే ప్రకృతి బడిలో మనకు వరి ఉంది, బట్టలు కట్టుకోవడానికి పత్తి కూడా ఇక్కడ పండుతుంది. అలాగే అడవుల్లో కాపాడే అత్యధిక సంఖ్యలో ఇక్కడ పులులు ఉన్నాయి, అది మన సంతోషకరమైన విషయం. అలాగే గజేంద్ర మోక్షానికి మూలమైన ముసల పార్క్ ఉంది, అది మరొక సంతోషకరమైన విషయం. అలాగే ఇంత చేసిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రతి ఒళ్ళు సత్యనారాయణ వ్రతం చేయకుండా ఇల్లు దగ్గర ఏకంగా సత్యనారాయణ స్వామి టెంపులే ఇక్కడ ఉంది కాబట్టి మీ ఇల్లు కట్టుకోవడానికి, ఇంట్లో ఉండటానికి, సర్వం ప్రశాంతంగా బతకడానికి ఉన్న అన్ని సదుపాయాలు ఇక్కడే ఉన్నాయని తెలియజేయడానికి నేను చాలా గర్వపడతాను, ఆనందపడతా ఉన్నాను. అలాగే ఇందాక నేను చూసినప్పుడు ఆ కంపెనీలో ఒక దీపాన్ని మీరు చూడండి, దీపం కింద చీకటే ఉన్న ఆ దీపం యొక్క కాంతి ఆ చుట్టుపక్కల ప్రాంతం మొత్తాన్ని కూడా కాంతి విరజిమ్ముతా ఉంటుంది. కానీ దీపపు కింద చీకటే ఉంటుంది. అలాగే ఈ మట్టి పొలాల్లోకి తీరి తమ భుజాన తట్టలు, కేజీల కొద్ది తట్టలు మోసి మన జాతికి వెలుగు రూపాలను అందిస్తున్న ఇక్కడ పనిచేస్తున్న లేదా ఈ కార్మిక సోదరులందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా. వారు లేకపోతే దేశం అంధకారం అయిపోతుంది. వారు లేకపోతే మనలో ఏమీ తిరగవు. మన ఇంట్లో ఫ్యాన్ తిరగాలన్నా, మన ఇంట్లో ఏసీ తిరగాలన్నా, మన వాషింగ్ మెషిన్ తిరగాలన్నా, గిన్నెలు గడే యంత్రం తిరగాలన్నా, మన కారు ఛార్జీ పెట్టుకోవాలన్నా, వెలుగులు రావన్నా, ఏమైనా సరే ఆ కార్మికుల యొక్క చీకటి అధ్యాయం నుంచి వారు చీకటిలో మగ్గిపోతూ కూడా మనకు వెలుగు నింపారంటే చాలా గొప్ప మంది పుణ్యాత్ములు ఉన్న ప్రాంతంగా నేను దీన్ని అభివర్ణిస్తా ఉన్నా.
అలాగే ఒక రాయిని కానీ మనం కొట్టాలని ప్రయత్నం చేస్తే అది 100వ దెబ్బకు పగులుద్ది. దాని అర్థం ఆ 100 దెబ్బ కొట్టిన వాడి శక్తికి పగిలిందని కాదు, అంతకంటే ముందు 99 దెబ్బలు ఆ సమ్మెట పోట్లు అది ఎదుర్కొందని. ఈ 20 ఏళ్ల పోరాటంలో అనేక మంది చేసిన రాళ్ల సమ్మెట దెబ్బలకు అదృష్టవశాత్తు ఈ జగన్ రూపంలో ఆ 100వ దెబ్బ కొట్టడం వల్ల పగిలింది. ఆయన అదృష్టవంతుడయ్యారు. ఈ జగను ఆ జగన్ ఇందాక చెప్పారు, జగమంతా కుటుంబం మాది, ఏకాకి జీవితం నాది అని ఏదో చెప్పుకున్నట్టుగా అయినా సరే. ఇందాక చాలా సీనియర్లు మాట్లాడుతూ ఇక్కడ కొన్ని కోర్ట్స్ కావాలని అడిగారు. నేను చాలా ప్రాక్టికల్గా చెప్తున్నా, ఎందుకంటే నేను 3 ఏళ్ల క్రితం నేను లాయర్ని, ఆగస్టు 14 వరకు నేను లాయర్ని. మీకు ఏ సమస్యలు ఉన్నా ఈ ప్రాంతానికి సంబంధించి న్యాయస్థానాలు ఏం కావాలన్నా సరే నేను ఇక్కడే ఉన్న జిల్లా జడ్జి గారిని విన్నవిస్తా ఉన్నారు. దయచేసి ఏం కావాలో అన్నీ రికమెండ్ చేయండి. నేను స్వయంగా నేనే ఫైల్ చేసుకుని రిజిస్ట్రార్ని వెంటబట్టుకెళ్ళి కమిటీలో ఉన్న సీనియర్ న్యాయమూర్తుల్ని రిక్వెస్ట్ చేసి సాధ్యమైనంత తొందరగా మీ కలలు సాకారమయ్యేలాగా చేస్తాను. 2, మీరు మరీ మంచోళ్ళ ఉన్నారు. కలెక్టర్ గారు కూడా ఇక్కడ మంచున్నప్పుడు మరి మీరు ఒక్క ఎకరం అడిగితే ఎలాగండి? ఒక 5 6 అడగాలి ఆయన్ని. అప్పుడు ఆయన ఏమంటారు, ఏదో అడ్మినిస్ట్రేటివ్ ప్రాబ్లం అని చెప్పేసి ఒక 5కో 4కో వస్తారు తప్ప మీరు అడిగేదో ఒకటి అడిగితే ఎట్లంటే, మీరు గమనించారా? మీరు మరీ మంచోళ్ళ ఉన్నారు. ఏదో అంటే సరదాగా చెప్తున్నా. ఒక పెద్ద ఒక మహిళ శనగపప్పు ఆరబెడతా ఉంటుంది. శనగపప్పు ఈ లోపల చిన్న బాలుడు వస్తాడు, వచ్చి తీసుకోరా అంటే ఆడంటాడు నేను తీసుకోను అంటాడు. ఏ తీసుకో పర్లేదు చాట్లో నుంచి అంటే తీసుకోను అంటాడు. తర్వాత ఏం చేసి చెప్పి ఆ తల్లి చిన్న బాబాయ్ కట్టి మాట దెబ్బ కట్టి తీసుకోరా అని చెప్పేసి చేతితో పెడతాడు. ఆడు పట్టుకుని చేరుడు ఉరుకుతాడు. ఈ లోపల ఒకటి పట్టుకుని, ఎరా ఇందాక మరి ఆమె అడిగినప్పుడు నువ్వు తీసుకోలేదు కదా, మరి ఇప్పుడు ఎందుకు తీసుకున్నావంటే, నేను తీసుకుంటే నా చేతులు చిన్నే కదా అందుకే కొంచెం వస్తుంది, ఆమె పెడితే చేతులు పెద్ద కదా ఎక్కువ వచ్చిందని. ఇలాంటి కలెక్టర్లు ఉన్నప్పుడు మన మరీ చిన్న చెయ్యి అనకూడదు, చాలా పెద్ద చెప్పేసి ఆయన్నే ఏమని చెప్పాలి. ఏమంటారు? అది అట్లా 5వ 10వ అడిగితే వాళ్ళ సగానికి వస్తారు. సరే, కోర్టు కేసులు అంటే అదేదో అది ఇప్పుడు జ్యుడిషియల్ ప్రాసెస్ నడుస్తుంది, అది వేరే ఈ రకంగా అంటే జరుగుద్ది అనుకోండి. అలాగే
ఈ రిక్వెస్ట్ చేశారు. నిన్న 1 ఏకర్ మనం ల్యాండ్ హౌసింగ్ కోసం ఇచ్చాము. ఇంకా ల్యాండ్స్ చూస్తున్నాము. సో అంటే ఈ ల్యాండ్లో కూడా చాలా కోర్టు కేసు అయింది. అంటే లాస్ట్ టైం డీజే సార్తో పాటు ఇక్కడ విజిట్కి వచ్చిన తర్వాత ఒక కంటెంప్ట్ కేసు వచ్చింది. ఆ టైం వరకు నాకు తెలియదు కి వాళ్ళు ఏ ల్యాండ్ కోసం ఫైట్ చేస్తున్నారు. So whatever land we are giving or whatever thing, as per law ఎవరికి అందరూ కోర్టులో లేదా ఎక్కడైనా వాళ్ళు ఫైట్ చేయవచ్చు. సో దాని నుంచి కొంచెం ప్రాసెస్ కొంచెం స్లోగా ఉంటుంది, but we are trying hard. నాకు పర్మనెంట్ కోర్ట్ కాంప్లెక్స్ అయితే నాకు కొంచెం ఈజీ ఉంటుంది. అంటే ఫస్ట్ టైం నేను వచ్చిన తర్వాత ఆ టైంకి డీజే సార్ పోక్సో కోర్టు సంబంధించిన కొన్ని ప్రాపర్గా పిల్లలకి విట్నెస్ లాగా అట్లా చేయడానికి పర్టికులర్గా ఫర్ ప్రైవసీ పర్పస్ కోసం కొన్ని చేయడానికి చెప్పారు. ఆ టైంకి అంటే ప్రైవేట్ బిల్డింగ్లో మళ్ళీ గవర్నమెంట్ ఇన్వెస్ట్ పెట్టడానికి కొంచెం ఇష్యూ అవుతుంది. కానీ గవర్నమెంట్ స్థలాలు ఉంటుంది, గవర్నమెంట్ చేసిన కట్టిన కోర్ట్ కాంప్లెక్స్ ఉంటుంది. అంటే అక్కడ ఇంకా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తోటి కూడా ఏమైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచడానికి అవకాశం ఉంటుంది అని కూడా పెట్టగలుగుతాము. దాంతోపాటు కాంట్రాక్టర్ ఎవరైనా ఉన్నారు, కొంచెం ఫాస్ట్గా పనులు చేయండి. అంటే కొంచెం స్లోగా పని చేస్తే it will again defeat the purpose. మనం ఎట్లా medical college or super speciality హాస్పిటల్కి డే నైట్గా పని చేస్తున్నారు, సేమ్గా ఆ స్పీడ్ నుంచి చేసేసి ఎంత తొందరగా మనం పని పూర్తి చేస్తే అంత మంచిగా జరుగుతుంది. ఎందుకు court already is burden with so many cases. మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది, మంచి ఫెసిలిటీ ఉంటుంది, లాయర్స్కి మంచి ఫెసిలిటీ ఉంటుంది. అంటే that will help public in a good way. And ఎంత ఫాస్ట్గా అన్ని క్లియరెన్స్ వస్తుంది అంటే that dispute will reduce. So మనం ఏమైనా చెప్తున్నాను కదా కి మనకి ఏమైనా డిస్ప్యూట్ ఉంటుంది అంటే ఫైనల్ సెటిల్మెంట్ అన్ని ఖచ్చితంగా న్యాయస్థానంకి ఉంటుంది. కాబట్టి మనం ఎంత ఫెసిలిటీ, ఎంత మంచి ఫెసిలిటీ ఏర్పాటు చేస్తే, ఎంత మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ మ్యాన్ పవర్ ఏర్పాటు చేస్తే దాని నుంచి ఫైనల్గా లాస్ట్ పర్సన్కి బెనిఫిట్ జరుగుతుంది. And I hope concern contractor మంచి, చాలామంది చెప్పారు, మంచి క్వాలిటీగా ఫాస్ట్గా పనులు చేయండి. So that not only foundation, మనం తొందరగా దానికి ఇనాగ్రేషన్ కోసం ప్లాన్ చేద్దాం. అంత ఫాస్ట్గా మనం పని చేయాల్సింది. Thank you, thank you.
ఇక్కడ 10+2 జిల్లా కోర్టు భవనాలను వర్చువల్గా ప్రారంభించడం, శంకుస్థాపన చేయడం జరిగింది. మేము ఫిజికల్గా హాజరై ఈ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మారుమూల ప్రాంతం నుంచి ఈ డిమాండ్ ఎప్పటి నుంచో ఉన్నా 21 ఏళ్ల తర్వాత అది కార్యరూపం సంతరించుకుంది. ఇక్కడ పండగ వాతావరణంలా చేసుకోవడం మాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. దాదాపు 81 కోట్ల రూపాయలు బడ్జెట్తో అధునాతనమైన భవనం ఇక్కడ నిర్మించబడుతుంది. కాబట్టి వీటిని చుట్టుపక్కల ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుని తమ సమస్యలు పరిష్కరించుకోవడం కోసం ఈ భవనాలు ఉపయోగపడతాయని నమ్ముతూ అవకాశం ఇచ్చిన దాన్ని.